Welcome to S A S T V. నేను మీ Abid Hussain. Deputy C M Pawan Kalyan. So Pawan Kalyan అంటేనే వైబ్రేషన్స్ వేరే విధంగా ఉంటాయి అనుకోవచ్చు. So deputy C M Pawan Kalyan ఏం చేసినా ప్రత్యేకంగా ఉంటుంది. ఇటు అంధ మహిళల క్రికెట్ జట్టుకు ఐదు లక్షల రూపాయలు, జట్టులో ఒక్కొక్కరికి ఒక్కొక్క క్రీడాకారుడికి ఐదు లక్షల రూపాయలు, అలాగే కోచ్కు అంటే ట్రైనర్ ఎవరైతే ఉంటారో ఆ ట్రైనర్కు రెండు లక్షల రూపాయలు అందించడం జరిగింది. దాంట్లో ఒక్కొక్కరి క్రీడాకారులకు ఐదు లక్షల రూపాయల చెక్కును అందించడం జరిగింది. దీంతో క్రీడాకారులు అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. అందులో కూడా మహిళా జట్టు కెప్టెన్ deepika ఎవరైతే ఉన్నారో ఒక కోరిక అయితే వెలిబుచ్చడం జరిగింది.
నా నుంచి పర్సనల్ రిక్వెస్ట్ సార్, మా ఊరికి రోడ్డు లేదు సార్. మళ్ళీ హేమావతి నుంచి రావడానికి మా ఊరికి రోడ్డు లేదు. మళ్ళీ గున్యాలి నుంచి మా ఊరికి రావడానికి కూడా రోడ్డు లేదు సార్. మొత్తం చాలా ఇబ్బంది పడుతున్నాం. అది నా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం sir.
ఏ రోడ్ అమ్మా ఇది? Madhu, can make a note చేస్తాం.
Thank you so much sir.
తమ ఊరు తమ ఊరు ఏదైతే ఉందో తమ ఊరికి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా మారిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇది సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం amarapuram mandal హేమావతి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి తంబలహెట్టి. ఈ తంబలహెట్టి ప్రాంతానికి రోడ్డు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నాం. తమ ప్రాంతానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని pawan kalyan దృష్టికి తేవడంతో ఈ ప్రాంతానికి అంటే తంబలహెట్టి ప్రాంతానికి మూడు పాయింట్ రెండు కోట్ల రూపాయలతో ఒక రోడ్డు శాంక్షన్ చేశారు. అలాగే వేరే మార్గం గుండా అంటే హేమావతి నుంచి తంబలహెట్టి వరకు మూడు పాయింట్ రెండు కోట్లు, గున్నెహెల్లి నుంచి తంబలహెట్టికి ఐదు కిలోమీటర్లు మూడు కోట్ల రూపాయలు అవసరమని ఆ నిధులు కేటాయించమని చెప్పి కూడా pawan kalyan చెప్పడం జరిగింది. వెంటనే అధికారులు ఆ ప్రాంతానికి వెళ్ళి ఈ ఏదైతే అమౌంట్ ఉందో ఈ అమౌంట్ని సంబంధించి ఆ రోడ్డు ఏ విధంగా నిర్మాణ పనులు చేపట్టాలి ఏంటి అనేది అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ఇటు pawan kalyan సన్మాన కార్యక్రమంలో తీసుకుంటే వాళ్లకు పట్టు చీరలు ఇవ్వడం జరిగింది, శాలువా, జ్ఞాపిక, కొండపల్లి బొమ్మలు, అలాగే అరకు కాఫీ కూడా ఇచ్చి వాళ్ళని సన్మానించి మరింత ఉత్సాహంతో ముందుకు సాగాలని చెప్పి చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఈ అమౌంట్ని అందిస్తూ pawan kalyan వాళ్ళ స్థానికంగా ఉండేటువంటి సమస్యను కూడా తీర్చడం అనేది ఇప్పుడు ప్రధానంగా హాట్ టాపిక్గా మారిపోయింది. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, sastv, nellore.